ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 20/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మేము పరమాత్మ అయిన తండ్రి విశ్వవిద్యాలయంలోని విద్యార్థులము. భవిష్య కొత్త ప్రపంచపు వారసత్వాన్ని పొందేందుకు మేము చదువుతున్నాము అని మీకు గుప్తమైన సంతోషము ఉండాలి. ఆత్మలైన మీరు నిరాకారుడైన శివబాబా సంతానులు. బాబా మిమ్మల్ని ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేసేందుకే వచ్చారు. మీరు ఎల్లప్పుడూ ఈ స్మృతిలో ఉన్నట్లయితే మీలో దైవీ గుణాలు ధారణ అవుతూ ఉంటాయి. చదువు మరియు యోగముపై పూర్తి ధ్యానము ఉండాలి. వికారాలపై ద్వేషము ఉండాలి. అప్పుడే దైవీ గుణాలు ధారణ అవుతాయి. మీరు ఆత్మీక విశ్వవిద్యాలయములో చదువుకుంటున్నారు. ఇది ఉన్నతోన్నతుడైన పరంపిత పరమాత్ముని విశ్వవిద్యాలయము. నేను ఈశ్వరీయ విద్యార్థిని అనే మాట గుర్తుంటే గుప్తమైన సంతోషము ఉంటుంది. మీరు భవిష్య కొత్త ప్రపంచ వారసత్వాన్ని పొందేందుకు చదువుకుంటున్నారు. నేడు పూర్తి ప్రపంచమంతా అశుద్ధములో ఉంది. ఇక్కడ కలియుగములో అశుద్ధతయే ఉంది. సత్యయుగము అనగా పుష్పాల తోట, అది సంపూర్ణ శుద్ధమైనది. కలియుగములో ఒకరికొకరు ముళ్లను గుచ్చుకుంటూ ఉంటారు. మీరు సంగమయుగములో పుష్పాలుగా తయారయ్యే పురుషార్థము చేస్తున్నారు. కావున మీలో ఎంతో సంతోషము ఉండాలి. సంగమయుగము చైతన్య పుష్పాల తోట. శివబాబా ఈ తోటకు యజమాని. తోటమాలి శివబాబా వచ్చి ముళ్లను పుష్పాలుగా తయారు చేస్తున్నారు. ఎప్పుడైనా మీరు క్రోధానికి వశమైతే ఇది అత్యంత భయంకరమైన ముళ్ళు అని భావించి దానిని తొలగించే ప్రయత్నము చేయాలి. వికారాలపై మీకు పూర్తిగా ద్వేషము కలగాలి. కామవికారాన్ని గుప్తముగా జరుపుతారు, కానీ క్రోధమనే వికారము బయటికి వచ్చేస్తుంది. క్రోధము యొక్క ప్రభావము కొన్ని రోజులు కొనసాగుతుంది. అలాగే లోభమనే వికారము కూడా చిన్నదేమీ కాదు. కామము మరియు క్రోధము చాలా అశుద్ధమైనవి. ఈ రెండు వికారాలు మనుషుల శోభనంతటినీ పాడు చేస్తాయి.
మీరు దైవీ గుణాలను ధారణ చేయండి. లక్ష్మీనారాయణులు గుణవంతులు, సర్వగుణ సంపన్నులు. స్వర్గము అనగా పుష్పాల తోట, నరకము అనగా ముళ్ళ అడవి. శివబాబా స్వర్గస్థాపన చేస్తారు మరియు రావణుడు నరకాన్ని తయారు చేస్తాడు. రోజురోజుకు మీరు ఎంత శుద్ధముగా అవుతారో అంత బాబా పేరును ప్రఖ్యాతము చేస్తారు. ఒకవేళ కామము లేదా క్రోధము వికారానికి వశమైపోతే బాబాను నిందింపచేసినట్లే అవుతుంది. క్రోధభూతము వచ్చినప్పుడు తండ్రిని మర్చిపోతారు. బాబా స్మృతి ఉంటే మీలో ఎప్పుడూ ఎటువంటి భూతము ప్రవేశించదు. ఎవరి హృదయానికైనా మీరు దుఃఖాన్ని కలిగిస్తే ఆ ప్రభావము తప్పకుండా మీపై పడుతుంది. ఒక్కసారి కోపం చేసుకున్నట్లయితే దాని ప్రభావము 6 నెలల వరకు ఉంటుంది. కోపగించుకున్నవారు బాప్దాదా హృదయము నుండి దిగిపోతారు. వికారాలపై విజయము పొందే పురుషార్థము చాలా సహజమైనది. ఒకవేళ భాగ్యములో లేకపోతే ఈ పురుషార్థము కూడా చేయరు. స్మృతి ద్వారానే ఆత్మ స్వచ్ఛముగా అవుతుంది. పావనంగా తయారు కావటానికి ఇంతకు మించి మరి ఏ ఉపాయము లేదు. భగవంతుడు ఉన్నతోన్నతుడు మరియు వారు ఇచ్చే వారసత్వము కూడా ఉన్నతోన్నతమైనదే. మీరు ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత మీలో ప్రఫుల్లత వస్తుంది. స్మృతితో పాటు ఈశ్వరీయ సేవను కూడా చేయాలి. మీరు ఎక్కడికి వెళ్ళినా మీతో పాటు కోర్సు చిత్రాలను తీసుకొని వెళ్ళండి. చిత్రాల ద్వారా అర్థము చేయించండి. ఈశ్వరీయ సేవ కొరకే బాబా బ్యాడ్జీని తయారు చేయించారు. ఈ బ్యాడ్జీ ఎప్పుడూ మీ ఛాతికి వేలాడుతూ ఉండాలి. రైలులో కూడా అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వండి. శివబాబా ప్రియాతి ప్రియమైన తండ్రి. ఎప్పుడూ వారి చేతిని వదలరాదు. ఒకసారి బాబాను వదిలివేస్తే మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాతే లభిస్తారు. మరి ఇలాంటి తండ్రిని ఎంతో ప్రేమగా స్మృతి చేయాలి. ప్రదర్శనలో సేవ చేస్తూ చేస్తూ ఎంతోమంది పిల్లల గొంతులు అలసిపోతాయి. మీరు ఒకవేళ యోగములో లేకపోతే ఎదుటివారికి బాణము తగులదు.
ఉదయం చేసే స్మృతి యాత్రలో చాలా లాభము ఉంది. అలాగని స్మృతి కేవలం ఉదయమే కాదు, లేస్తూ, కూర్చుంటూ, తింటూ, తాగుతూ కూడా స్మృతి చేయాలి. ఎప్పుడూ ఎవ్వరి హృదయానికి దుఃఖాన్ని కలిగించకూడదు. లోపల ఏదైనా భూతము ఉన్నట్లయితే పరిశీలించుకొని దానిని తొలగించుకోవాలి. పుష్పాలుగా అయ్యి అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. మీరు జ్ఞానసాగరుని పిల్లలు కావున లోలోపల జ్ఞాన అలలు ఉప్పొంగుతూ ఉండాలి. సేవ కొరకు మంచి మంచి యుక్తులను రచించాలి. రైలులో కూడా సేవ చేయాలి. దానితో పాటు పావనంగా అయ్యేందుకు స్మృతి యాత్రలో కూడా ఉండాలి. వరదానము: స్మృతి మరియు సేవల బ్యాలెన్స్ ద్వారా బాబా సహాయాన్ని అనుభవం చేసుకొని ఆశీర్వాదాలకు పాత్రులయ్యే ఆత్మాభవ. ఎక్కడైతే స్మృతి మరియు సేవల బ్యాలెన్స్ ఉంటుందో అక్కడ తండ్రి యొక్క సహాయము అనుభవమవుతుంది. ఈ సహాయమే ఆశీర్వాదము. ఎందుకంటే బాప్దాదా ఇతర ఆత్మల వలె ఆశీర్వాదాన్ని ఇవ్వరు. బాబా అశరీరిగా ఉన్నారు. కావున సహజంగా స్వతహాగా సహాయం లభించడమే బాప్దాదాల ఆశీర్వాదము. దీని ద్వారా అసంభవము సంభవమైపోతుంది. ఇదే సహాయము అనగా ఆశీర్వాదము. స్లోగన్: శక్తిని ప్రకాశాన్ని ఇచ్చేందుకు అవినాశి సుఖము, శాంతి మరియు సత్యమైన ప్రేమల స్టాకును జమ చేసుకుని ఉండండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.